ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలో కుజుడి తిరోగమనము ఈ ఏడాది చివర ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కుజుడు మరికొద్ది రోజుల్లో తిరోగమనంలోకి వెళ్ళబోతున్నాడు. డిసెంబర్ నెలలో తిరోగమన స్థితిలోకి వెళ్ళి మళ్ళీ కొత్త ఏడాది ఫిబ్రవరి వరకు ఇదే దశలో ఉంటాడు. దీని ప్రభావము మేషం నుంచి మీనరాశి వరకు ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంగారకుణ్ణి అన్ని గ్రహాలకు అధిపతి అంటారు. శక్తి, సోదరుడు, భూమి, బలం, ధైర్యం, శక్తి, ధైర్య సాహసాలకు బాధ్యత వహించే గ్రహము కుజుడు. మేష, వృశ్చిక రాశులకు అధిపతిగా ఉంటాడు. ఇది మకర రాశిలో ఉన్నతమైంది. కర్కాటకము దాని బలహీనమైన సంకేతము. డిసెంబర్ ఏడవ తేదీన కర్కాటక రాశిలో కుజుడు తిరోగమనం చేయబోతున్నాడు. కర్కాటకంలో కుజుడు తిరోగమనం కారణంగా మొత్తం పన్నెండు రాశి చక్ర గుర్తులు ప్రభావితమవుతాయి. కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తాయి. కుజుడు తిరోగమన కారణంగా మేషం నుండి మీనం వరకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి మనసు కలత చెందుతుంది. స్వీయ నియంత్రణలో ఉండండి. కోపం మానుకోండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. విద్యా పనుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పిల్లల సంతోషం పెరుగుతుంది. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. వృషభ రాశి మాటల్లో మాధుర్యం ఉంటుంది, కానీ మనసు కలవరపడవచ్చు. సహనం పాటించండి. కుటుంబం నుండి సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్కు అవకాశం ఉంటుంది. మరింత హార్డ్ వర్క్ కూడా ఉంటుంది. మిథున రాశి పూర్తి విశ్వాసం ఉంటుంది, కానీ మనసులో హెచ్చుతగ్గులు కూడా ఉంటాయి. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే ఇబ్బందులు పడతారు. జీవితం కూడా అస్తవ్యస్తంగా మారవచ్చు. ఆదాయం పెరుగుతుంది, లాభం పెరుగుతుంది. కర్కాటక రాశి మనసు ఆనందంగా ఉంటుంది. పూర్తి విశ్వాసం ఉంటుంది, కానీ సంభాషణలో సమతుల్యతతో ఉండండి. మీరు విద్యా పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో పురోగతికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది.
సింహరాశి. మనసు ఆనందంగా ఉంటుంది. చదువులపై ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ పనిలో అధికారుల నుండి పూర్తి సహకారం పొందుతారు. ప్రగతికి బాటలు వేస్తారు. ఆదాయం పెరుగుతుంది. కానీ కార్యాలయంలో మార్పు ఉండవచ్చు. కన్యారాశి. మనసులో హెచ్చుతగ్గులు ఉంటాయి. చదువులపై ఆసక్తి పెరుగుతుంది. మేధోపరమైన పని ఆదాయ వనరుగా మారవచ్చు. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబం నుండి సహకారం లభిస్తుంది. లాభాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. వృశ్చిక రాశి. చాలా ఆత్మవిశ్వాసం ఉంటుంది. కానీ మనసు కలవరపడవచ్చు. సహనం పాటించండి. కళ లేదా సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ భావోద్వేగాలను కూడా అదుపులో ఉంచుకోండి. వ్యాపారంలో ఎక్కువ సందడి ఉంటుంది. ధనుస్సు రాశి. పూర్తి విశ్వాసం ఉంటుంది. కానీ మనసు కూడా కలత చెందుతుంది. కుటుంబంతో కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశాలకు వెళ్ళవచ్చు. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మకర రాశి. మనసు ఆనందంగా ఉంటుంది. చదువులపై ఆసక్తి పెరుగుతుంది. విద్యా పనుల్లో విజయం సాధిస్తారు. గౌరవం పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి. మనసులో ఆశ, నిరాశ భావాలు ఉండవచ్చు. స్వీయ నియంత్రణలో ఉండండి. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించండి. విద్యా పనుల్లో విజయం సాధిస్తారు. మీకు ప్రభుత్వం నుండి సహకారం లభిస్తుంది. తండ్రి నుండి సహకారం లభిస్తుంది. మీనరాశి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన కోపము, చర్చలకు దూరంగా ఉండండి. సంభాషణలో కూడా సమతుల్యతను కాపాడుకోండి. మీ ఉద్యోగంలో అధికారులతో సఖ్యత పాటించండి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.